నమస్కారం. మేము మీకు NREGA గ్రామపంచాయతీ జాబితాను సులభంగా ఎలా కనుగొనాలో చెప్పగలుగుతాము. మీరు గ్రామీణ ఉపాధి లేదా NREGA ప్రణాళికల గురించి సమాచారం కనుగొనాలనుకుంటే మీరు సరైన ప్రదేశంలో ఉన్నారు. NREGA అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, ఒక ప్రభుత్వ ప్రణాళిక కాగా దాని ముఖ్య ఉద్దేశ్యం గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి అవకాశాలను కల్పించడం మరియు అభివృద్ధిని ప్రోత్సహించడం. ప్రతి గ్రామం NREGA క్రింద జాబితా చేయబడింది మరియు ఈ రోజు మేము మీకు మీ గ్రామపంచాయతీ జాబితాను ఎలా చూడాలో చెప్పగలుగుతాము. మీరు కూడా మీ NREGA గ్రామపంచాయతీ జాబితాను చూడాలనుకుంటే క్రింద ఇచ్చిన అన్ని దశలను జాగ్రత్తగా అనుసరించండి. మొదట మీరు NREGA అధికారిక వెబ్సైట్ https://nreganacin/ ను సందర్శించాలి. ఇప్పుడు వెబ్సైట్ హోమ్ పేజీని క్రింద స్క్రోల్ చేసి క్విక్ యాక్సెస్ అనే ఎంపికపై క్లిక్ చేయండి. దానంతటా మీరు మరిన్ని ఎంపికలను చూడగలుగుతారు. వీటిలో పంచాయత్స్ GPPS ZP login అనే మొదటి ఎంపికపై క్లిక్ చేయండి. ఈ క్లిక్ చేసిన వెంటనే ఒక కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అక్కడ గ్రామ్ పంచాయత్ అనే ఎంపికపై క్లిక్ చేయాలి. ఇప్పుడు మరొక పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో మరిన్ని ఎంపికలు కనిపిస్తాయి. ఇక్కడ జనరేట్ రిపోర్ట్స్ అనే ఎంపికపై క్లిక్ చేయాలి. తర్వాత మరో పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో అన్ని రాష్ట్రాల పేర్లు ఉంటాయి. మీరు మీ రాష్ట్రాన్ని ఎంచుకోండి. ఆ తర్వాత మరో పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు మీ ఆర్థిక సంవత్సరం, జిల్లా, బ్లాక్ పేరు నమోదు చేసి పంచాయత్ అనే ఎంపికలో మీ పంచాయతీని ఎంచుకోండి. పంచాయతీని ఎంచుకున్న తర్వాత మీ NREGA గ్రామపంచాయతీ జాబితా మీ ముందు తెరుస్తుంది. మీరు మీ NREGA జాబ్ కార్డ్ జాబితాను చూడాలనుకుంటే ప్రొసీడ్ అనే ఎంపికపై క్లిక్ చేయండి. తర్వాత ఒక కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో జాబ్ కార్డ్ అనే ఎంపికలో జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ పై క్లిక్ చేయాలి. ఈ క్లిక్ చేసిన వెంటనే మీ రాష్ట్రం యొక్క NREGA జాబ్ కార్డ్ జాబితా మీ ముందు తెరుస్తుంది. మీరు జాబితాను డౌన్లోడ్ చేయాలనుకుంటే లేదా ప్రింట్ చేయాలనుకుంటే పేజీపై డౌన్లోడ్ లేదా ప్రింట్ అనే ఎంపిక ఉంటుంది. ఆపై క్లిక్ చేసి మీరు దీన్ని సులభంగా సేవ్ లేదా ప్రింట్ చేసుకోవచ్చు. ఇంతే. మీరు మీ గ్రామపంచాయతీ జాబితాను విజయవంతంగా కనుగొనగలుగుతున్నారు. మీరు మరే ఇతర ప్రశ్నలు లేదా సహాయం కావాలనుకుంటే దయచేసి అధికారిక వెబ్సైట్ను సందర్శించండి లేదా క్రింద వ్యాఖ్యలలో అడగండి. మరియు వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు మరియు జాగ్రత్తగా ఉండండి.